Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకే, ముందుగా వచ్చేసి అందరికీ హ్యాపీ హ్యాపీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఎప్పుడు మీరు, మీ పిల్లలు, మీ కుటుంబ సభ్యులు అందరూ సుఖ సంతోషాలతో, ఆయుర ఆరోగ్యాలతో చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకే, లేట్ చేయకుండా మనం మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇందాక నేను మాట్లాడిన దాంట్లో ఏదైనా మిస్టేక్ ఉంటే క్షమించండి. ఓకే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. వీడియోలోకి వెళ్ళే ముందుగా వన్ స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక్క చిన్న లైక్ మాత్రం కంపల్సరీ కొట్టండి. ఎందుకంటే కనుక మీరు కొట్టే లైక్ వలన మన వీడియో అనేది చాలా మందికి రీచ్ అవుతుంది. సో దయచేసి నా కోసం ఒక చిన్న లైక్ అయితే కొట్టండి. ఇక్కడ చూసారా, నేనైతే కనుక నా గాలిపటాలు, చెరుకుగడలు, గుమ్మడికాయలతో ఒక ముగ్గు అయితే వేసాను అనమాట. చాలా డిఫరెంట్గా వచ్చింది కదా నా ముగ్గు. చూడడానికి, దూరం నుంచి చూడడానికి నాకు చాలా బాగా అనిపించింది ఇది. నిజంగా చెప్పాలంటే నాకు గాలిపటాలు వేయడం అసలు రాదు తెలుసా ఫ్రెండ్స్. నేను గాలిపటం ఎప్పుడూ డ్రా చేయలేదు. ఫస్ట్ టైం గీసా అనమాట ముగ్గుతో గాలిపటాన్ని నేను. మా అమ్మ అయితే నాకు గాలిపటాలు చూసి నవ్వుకుంది ఫస్ట్ అయితే కనుక. ఇవెక్కడ గాలిపటాలు రా నాయన, గాలిపటంకి తోకేది, గాలిపటంకి తోకేది అంటే అదిగో ఇక్కడ దారం ఎలాడుతుందిగా అదే తోక అని చెప్పా. మొత్తానికి వచ్చేసి నేనైతే కనుక నా స్టైల్లో ఇలా ముగ్గులు అయితే వేసాను అనమాట. కానీ నేను ముగ్గేసిన తర్వాత చాలా బాధపడ్డాను అబ్బా. ఇంత మంచిగా నేను చెరుగడలేసి, నాలుగు గుమ్మడికాయలు వేసి, గాలిపటాలు వేసి ముగ్గేస్తే నా ముగ్గును చూసి మా అమ్మ నవ్వింది ఫస్ట్. కానీ మా తమ్ముడు కానీ నాకు కొంచెం హెల్ప్ చేసి ఈ వీడియో షూట్ చేసిందంటే నేను ముగ్గేసేది ఎంతో బాగుండేదో అనిపించింది నాకు. ఇంత మంచిగా నేను ముగ్గేశాను, బట్ నన్ను వీడియో తీసే వాళ్ళు ఎవరు లేకుండా పోయినారు. నా ట్రైప్యాడ్ చూసినామో మా బుడ్డ తిరగొట్టి పెట్టింది. చాలా బాధపడ్డాను అబ్బా నేను నా ముగ్గు విషయంలో మాత్రం ఈసారి అయితే కనుక. మీరు చెప్పండి ఫ్రెండ్స్, నా ముగ్గు బాగుందో బాగాలేదో. ఇంత మంచిగా వేసాను కదా, 4 గుమ్మడికాయలు వేసాను, 4 గాలిపటాలు వేసాను, 4 చెరగడ్డలు వేసాను. ఇంకా సంక్రాంతి పండగ అంటే ఇంతే కదా వేస్తారు. మా అమ్మ అయితే ఇవి ఏ ఊర్లో గాలిపటాలు అని అడిగింది నన్ను. నిజంగా నాకు నవ్వు వచ్చింది నా ముగ్గు చూసిన తర్వాత. ఓకే, మీరు కూడా చూడండి నా ముగ్గు ఎలా ఉందో ఏంటో కామెంట్లో అయితే షేర్ చేయండి. మీరు కూడా మీ ఇంటి దగ్గర గుమ్మడికాయలు, చెరగడ్డలు వేశారా లేదా అది కూడా చెప్పండి. మొత్తానికైతే నీట్గా ముగ్గు వేసాను, రంగులు వేసి అన్నీ వేసిన తర్వాత గొబ్బెమ్మలు కూడా పెట్టేశాను అనమాట. సంక్రాంతి అంటేనే గొబ్బెమ్మలు కదా, సో గొబ్బెమ్మలు కూడా పెట్టేశాను. అలాగే మేము మా సంక్రాంతి పండుగ రోజు అయితే కనుక అన్నం, పప్పు, చిత్రాన్నము, కొంచెం వంకాయ కర్రీ ఇలాంటివి ఉంటే కనుక వాటితో అడ్జస్ట్ అయిపోయామన్నమాట.
నిజం చెప్పాలంటే ఈ వంటలన్నీ కూడా మా అమ్మ తెలుసా ఫ్రెండ్స్, అర్ధరాత్రి 2:30కు లేసి వంటలు చేసిందంటే మా అమ్మ. అసలు మాకు ఎవరికీ తెలియదు తెలుసా మా అమ్మ ఆ టైంలో లేసి వంట వండుతుందని కూడా. మేము మంచి నిద్రలో ఉన్నాం, ఈమెకు నిద్ర రాలేదంట. 2:30కు లేసి వంట చేసిందంట. అన్నం చేసి పప్పు చేసి చిత్రాన్నం కలిపి పెట్టింది ఆ టైంలోనే. అప్పటికే మా తమ్ముడు తినేసి, అంటే నేను ఇప్పుడు చూపిస్తున్నా కదా, ఇప్పుడు మా తమ్ముడు తిని ఆ టైంకి జీవాలకి వెళ్ళిపోయాడు అనమాట. వాడు వెళ్ళిన తర్వాత నేను చూపించాను మీకు. 9:30 అలా ఉంటుంది టైము. ఇక్కడైతే కనుక మా వరుణి నక్షత్రానికి ఇద్దరికి స్నానాలు చేపించి ఇద్దరిని రెడీ చేసేసాను. ఇక్కడ నుండి మన వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంది, చూసి ఎంజాయ్ చేయండి. అలాగే వీడియో ఎలా ఉంది ఏంటనేది కామెంట్లో కూడా షేర్ చేయండి. అలాగే మీరు మీ సంక్రాంతి పండుగని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్లో షేర్ చేయండి. మేమైతే కనుక నీట్గా అందరం రెడీ అయిపోయి గుడికి కూడా వెళ్ళామన్నమాట. అంతా మొత్తం కూడా వ్లాగ్ షూట్ చేశాను. వీడియో అయితే కనుక మిస్ అవ్వకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. I hope ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం నా కోసం దయచేసి ఒక చిన్న లైక్ అయితే కొట్టండి అబ్బా. ఓకే ఫ్రెండ్స్, వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూసి ఎంజాయ్ చేయండి. సంక్రాంతి అమ్ములు నువ్వు చెప్పమా. ముల్లు చూడు, జునాకెళ్ళి చూడు. హ్యాపీ సంక్రాంతి. అది చూడు చూడు చూడు. సరే సరే, ఇంకా వీళ్ళు యుద్ధం చేసుకుంటున్నారులే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. మొత్తానికి వచ్చేసి మా గుండెగాలు ఇద్దరు రెడీ చేసినాను. చిట్టలు మాత్రం బాగా కూర్చుంది ఫోజుకి. ఓకే ఫ్రెండ్స్, అందరికీ వచ్చేసి హ్యాపీ సంక్రాంతి శుభాకాంక్షలు. మేమైతే కనుక ఇప్పుడే మా పాప పిల్లలిద్దరిని రెడీ చేసినా, నేను కూడా రెడీ అవ్వాలి, గుడికి వెళ్ళాలి. ఇంకా గుడికి వెళ్ళిన తర్వాత ఒక చిన్న వ్లాగ్ అయితే షూట్ చేస్తాను, ఓకేనా? మళ్ళీ బాయ్ చెప్పినానా చిట్టల్లి, చూడే పైకి చూడు, బాయ్ చెప్పు, బాయ్ బాయ్. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి వచ్చేసి మేమైతే కనుక నీట్గా రెడీ అయిపోయి గుడికి అయితే స్టార్ట్ అయిపోయినాం అనమాట. కొంచెం లేట్ అయింది <laughs> బట్ కానీ పాంగా వా పా గుడికైతే స్టార్ట్ అయినాము నలుగురము. <laughs> అంటే కింద పడుతుందనో భయమో మరి ఏమోలే. ఓకే, ఇల్లు నర్సరీ ఇల్లు. ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి మేమైతే కనుక గుడికి స్టార్ట్ అయిపోయాం కదా, ఇంకా వెళ్తున్నాం అనమాట. నేనేంటంటే కనుక ఇంత మంచిగా రెడీ అయ్యాం కదా, ఇంత మంచిగా రెడీ అయిన తర్వాత ఇప్పుడు మేము వెళ్ళే దారి ఎలా ఉంటుంది తెలుసా, మొత్తం ముళ్ళులు, ఊపర్ ముళ్ళులు అన్నీ ఉంటాయన్నమాట. ఇంటికి వచ్చిన తర్వాత ఈ చీరకి ఎన్ని ముళ్ళులు గుచ్చుకున్నాయి అన్నీ పీక్కోవాల్సి వచ్చింది కూర్చొని, అలా ఉంటాయి. అవొకటి పక్కన పెడితే మేము వెళ్ళే దారిలో ఇప్పుడు మళ్ళీ నీళ్ళు వచ్చినాయి అనమాట. ఆ నీళ్ళల్లో ఈ చీర తడిచిపోయిందంటే ఈ చీరకు బార్డర్ అయితే చాలా బరువు ఉంటుంది అనమాట. చీర మొత్తానికి బార్డరే బరువు ఉంటుంది. దాన్ని మోసుకుంటూ వెళ్ళేసరికి నాకైతే కనుక నిజంగా చిరాకు పెట్టింది ఫ్రెండ్స్. ఎందుకు కట్టుకున్నాను రా దేవుడా ఈ చీర అనిపించింది నాకైతే కనుక నిన్న వంకలో తరిచేసరికి. మొత్తం తెలుసా ఇది డ్రై క్లీనింగ్కి ఇచ్చా కనుక ఎట్లా ఉత్తరు కూడా తెలియదు, అట్లా తయారైంది నాకు ఇది బురద మొత్తం కింద అంచుకి.
ఓకే, మొత్తానికి వచ్చేసి నలుగురం అయితే ఈ విధంగా గుడికి అయితే స్టార్ట్ అయిపోయినాం. మా బుడ్డది ఇక్కడ కూర్చుంది, డిక్కీలో కూర్చుంది మా బుడ్డది అయితే కనుక. వెనకాల మళ్ళీ ప్లేస్ సరిపోదు కదా అమ్మ నేను పిల్లలు అయితే కనుక, అందుకని డిక్కీలో కూర్చోబెట్టద్దాన్ని. ఇక్కడ ఇది వచ్చేసి అడవిలో గుడి అన్నమాట. మొత్తం చుట్టూ అంతా అడవే ఉంటుంది ఫ్రెండ్స్. ఏమి అసలు ఒక్క చిన్న ఎవ్వరు ఒక గుడిసె కూడా ఉండదన్నమాట. కానీ అంత అడవిలో ఇంత మంచిగా గుడి కట్టారు తెలుసా, అసలు చాలా బాగా కట్టినారు. ఈ గుడికి నేను మా బుడ్డది చిన్నపిల్లప్పుడు వచ్చిన అనమాట. ఎగ్జాక్ట్గా దగ్గర దగ్గర నాకు తెలిసినంత వరకు అయితే కనుక నేను ఈ గుడికి వెళ్ళి వ్లాగ్ షూట్ చేసి 2 years అయింది. ఈ సంక్రాంతికి మా అమ్మ ఈ గుడికి వెళ్దామంది. నిజంగా ఫ్రెండ్స్ నేనైతే కనుక నిజంగా షాక్ అయ్యాను అనమాట. అంటే అంత అడవిలో ఇంత మంచిగా గుడి కట్టినారంటే అసలు లోపల కళ్యాణ మండపం అన్నీ మొత్తం కూడా సెట్ చేశారనమాట. నాకు నిజంగా నాకైతే చాలా బాగా అనిపించింది. మీరు కూడా టెంపుల్ మొత్తం కూడా వ్లాగ్ షూట్ చేశాను చూడండి. నిజంగా అడవిలో ఇంత మంచిగా కట్టినారంటే గ్రేట్ అబ్బా అసలు.
పరి మో ములు డ్రెస్ కిందకి వదులు, వదులు వదులు కిందకి డ్రెస్ వదులు. బా పా చామకాడికి వా. ఇంత బాగా కట్టినారు ఆడు కదా అడవిలో గుడి ఇది. అదే ఇంకా కడతానే ఉండారు. ఈడ శనివారం శనివారం ఇంటికెళ్ళన్నా ఏవో ఒకటి తీస్తానే ఉంటారు. ఎవ్రీ శనివారం ఏదో ఒకటి ఉంటుంది ఇక్కడ ఫంక్షన్ అయితే. తల్లి దేవుడా నరసింహస్వామి. పా కానీ పారి తిరగరి బయటనా తిరిగే లోపలనా దామా పా తిరుగు. ఏం కాదు పా, ఏం కాదు పా పా నడు తిరుగు. దండం పెట్టుకో సామికి, సామి దండం పెట్టుకో. యాయ్ యాయ్ దండం పెట్టుకోండి. ఆడ దండం పెట్టుకుంటుంది గుండుది. పాపం డ్రెస్ కిందికి అయింది, మోసుకలేక అల్లాడుతుంది. ఇదంతా మొత్తం కళ్యాణ మండపం. ఇక్కడ అమ్మవారు పెద్దమ్మ తల్లి, పెద్దమ్మ తల్లినే అనుకుంటా నాకు తెలిసి. పెద్దమ్మ తల్లేనా లేకపోతే శ్రీ కోలం నాగమ్మ. అబ్బో అమ్మవారు ఇక్కడ అడవిలో ఎంత బాగా కట్టినారో గుడిని. వచ్చానమ్మా. ఈ పక్కన కూడా ఒక చిన్న గుడి ఉంది ఏదో, మళ్ళీ తర్వాత చూద్దాం. పా పా ఎత్తు పాపను, ఎత్తురా పైకెత్తు, ఎత్తి కొట్టి గంట కొట్టి. ఒరే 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 ముందుకు వా వర్ణ, ముందుకు వా. ఆ దాడెత్తుపో, ఆడంతా అది పో, దాడ ఆడంతా చూడు, ఎత్తు. కొట్టి గంట కొట్టి పాపని. కొట్టి ఆ దాడ కొట్టి పో, కింద కట్టుకో, ఆడ ఎత్తు. పా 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 పా. అది మళ్ళా మళ్ళా పడు, మళ్ళా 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 సామి కట్టరా, ఇంకా సామి కట్టరా. అది సామి బొట్టు పెట్టుకో, దండం పెట్టుకోరు. ఈ గవ్వలేందో మీరేందో.
దామ లక్క లక్క.
అవకాడు చిల్లర నాకు లేదు.
మా.
దవర్నయ్య.
దాన్ని కొట్టమా.
కానీ పనింది పరి సామి కాడికి వారి సామి కాడికి కూర్చో. గమ్ముగున్మా, అల్లరి చేయొద్దు. ఉండుమా, ఉండు ఉండు ఉండు. హారతి గట్టి కొట్టక తగులుతుంది అంతే.
కొరకొద్దు నాన్న, ఎవరికన్నా ఇయ్యాలంటే ఎట్టిస్తారు? బయట కొట్టలే.
మా ఊరి కొండలో నరసింహస్వామి, గుట్టకొండ నరసింహస్వామి గుడి. ఎప్పుడో మా బుడ్డో చిన్న పాప అప్పుడు వచ్చినా, నేను మళ్ళీ ఇప్పుడు వచ్చిన ఈ గుడికి. దేవుడికి లోపల ఉంది కదా, అక్కడే స్వామి అన్నమాట విగ్రహం అయితే. నేను పెట్టిన అది తుడిచింది మొత్తం. కాశిరెడ్డి నాయన గుడి, కాశీనాయన కూడా గుడి కట్టినారు పో. కాసిరెడ్డి నాయన ఈయన ఎక్కడుంటే అక్కడ నిత్య అన్నదానాలు జరుగుతూనే ఉంటాయి.
చిన్న ఉండింది అప్పుడు బుడ్డది. అంత వరుణ్ చెప్పులు ఇస్తూ, ఏ సామ్ కొత్త చెప్పులు ఇస్తూ ఇచ్చింది పాప. నీ అంత తెలివి తక్కువ కాదు అది. ఓర్రని.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదే అండి ఈరోజుకి మన సంక్రాంతి పండుగ వీడియో అనమాట. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ కొట్టేసేయండి. అలాగే మీరు మీ సంక్రాంతి పండుగ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్లో షేర్ చేయండి. మేమైతే మా సంక్రాంతి పండుగని ఈ విధంగా అయితే కంప్లీట్ చేసామన్నమాట. ఇంటికి వెళ్ళేసి మంచిగా కూర్చొని అందరం అన్నాలు అయితే ఫుల్గా లాగించేసాము. 1 గంట వరకు ఉపవాసం ఉన్నాం గుడికి వెళ్ళి రావాలనేసి. ఓకే, బాయ్ బాయ్. మరొక వీడియోతో ముందుకు వచ్చేస్తా. Okay, bye.